Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. group 4 కి సంబంధించినటువంటి అప్డేట్ పైన చాలా మంది మరి ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. దానికి సంబంధించి అలాగే జూనియర్ లెక్చరర్ కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL కి సంబంధించినటువంటి అప్డేట్ ఏముంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని కుదిరితే గనక మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ మనము ఈ రోజు మాట్లాడవలసింది జూనియర్ లెక్చరర్ కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ గురించి మాట్లాడిన తర్వాత మనము group 4 కి సంబంధించినటువంటి అప్డేట్ ఏముందో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరికీ కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. మన యొక్క మాస్టర్ టీవీ సబ్స్క్రైబర్స్ మరి 25,000 ఫ్యామిలీ చేసినందుకు, 25,000 ప్లస్ ఫ్యామిలీ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సో పేరు పేరున ధన్యవాదాలు. ఇక చూసినట్లయితే JL కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కోసం ఇప్పుడు చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూస్తున్నారు. కారణం ఏంటి, మనకు గనక GRL గనక వస్తే గనక సో దీంట్లో మన యొక్క మార్కులు అనేవి తెలిసిపోతాయి. సో మన జోన్ లో మన సబ్జెక్టు ప్రకారంగా సో ఎంతమంది ఉన్నారు, సబ్జెక్టు వైజ్ గా హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ఏంటి మనకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, మనకన్నా వెనకాల ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేటటువంటి డీటెయిల్స్ అయితే మనకు క్లియర్ గా తెలుస్తాయి. కాబట్టి సో మనకు జాబ్స్ పైన మనం హోప్ పెట్టుకోవచ్చా లేదా అనేటటువంటి క్లారిటీ అయితే ఇక్కడ వస్తుంది. సో నేను ఈ రోజు వాళ్ళకు మరి కాల్ చేసి అడిగినప్పుడు సార్ దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, GRL ఎప్పుడు వస్తుందని అడిగితే గనక వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే జూనియర్ లెక్చరర్ కి సంబంధించి JL కి సంబంధించి మన GRL ఎప్పుడు వస్తుంది ఏందనేది ఇప్పటి వరకు మాకు ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ఈ నెలలో మనం ఎక్స్పెక్ట్ చేయలేము దీనికి సంబంధించి, ఓకేనా. మనము జూన్ నెలలో వచ్చే నెలలోనే మనకు దీనికి సంబంధించినటువంటి ఏదైనా ఒక అప్డేట్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో JL మిత్రులందరూ కూడా సో ఇది గమనించగలరు. నేను వారు చెప్పింది మాత్రమే మీకు చెప్తున్నాను. ఇందులో వ్యూస్ కోసము ఎలాంటిది చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను ఎప్పుడు చెయ్యను, నాకు అది అవసరం లేదు కూడా, గమనించగలరు, ఓకేనా. సో ఇది JRL కి మనకు GRL కి సంబంధించి JL కి సంబంధించినటువంటి GRL యొక్క అప్డేట్ అన్నమాట. సో మీరు గమనించగలరు, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చాలా మంది group 4 ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి డౌట్స్ కొన్ని ఉన్నాయి ఇక్కడ. సో మనకు 1:3 మనం త్వరలోనే ఇస్తాము ఖచ్చితంగా. మరి అందులో భాగంగానే మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకోవాలని చెప్పేసి TSPSC మనకు ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేసింది, మీకు అందరికీ తెలుసు. ఆ యొక్క వెబ్ నోట్ లో మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి డివికి కావాల్సినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి డాక్యుమెంట్స్ ఇవి కూడా మీరు జాగ్రత్తగా మీ దగ్గర ఉండాలని మరి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ డాక్యుమెంట్స్ తీసుకోవడంలోనే చాలా మందికి మరి డౌట్స్ అయితే వస్తున్నాయి అనమాట. మీరు ఈ యొక్క డౌట్స్ గురించి నాతో నేరుగా మీరు మాట్లాడాలంటే గనక సో ప్లే స్టోర్ లో కాల్ మీ ఫర్ యాప్ అనేది ఉంటుందన్నమాట. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మాస్టర్ టీవీ అని చెప్పేసి సెర్చ్ చేయండి. సో దాంట్లో మన యొక్క ప్రొఫైల్ అయితే వస్తుందన్నమాట. మీరు డైరెక్ట్ గా నాతోని కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇక చాలా మంది అడిగేటటువంటి డౌట్స్ ఏంటంటే ఈ లిస్ట్ ఎప్పుడు రాబోతుంది. సో నేను ఇదే కనుక్కునేటటువంటి ప్రయత్నం అయితే చేశాను, tspsc కి కాల్ చేశాను. సో దీని ప్రకారంగా మీకు నెక్స్ట్ స్టెప్స్ ఏమి ఉండబోతున్నాయి, group 4 కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కి సంబంధించినటువంటి నెక్స్ట్ స్టెప్స్ ఏమున్నాయో ఒకసారి మీకు టోటల్ గా క్లియర్ గా మరి క్లారిటీగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి ప్లీజ్, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు 1:3 లిస్ట్ అనేది ఎస్ మనకు ఇదే నెలలో మనకు వస్తుందని చెప్పేసి చెప్పారు. మనకు జూన్ 1 లోపు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు tspsc వాళ్ళు. నేను దీని గురించి కనుక్కోవడం అయితే జరిగింది. సో ఎటు చూసినా గానీ మనకు ఖచ్చితంగా జూన్ 1 లేదంటే మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది మనకు జూన్ 9వ తారీఖున ఉంది కాబట్టి సో అందులో మనకు అప్పటిలోపు అంటే ఈ యొక్క ఎగ్జామ్ అయిపోయే లోపు మనకైతే 1:3 లిస్ట్ అయితే ఇస్తారు. సో మనకు ఒక షెడ్యూల్ కూడా వస్తుంది అనమాట. షెడ్యూల్ ఏంటి, మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ డేట్స్ పెడుతున్నాము, రోజుకి ఎంత మందిని పిలుస్తున్నాము, సో ఏ ఏ ర్యాంక్ నుంచి ఏ ఏ ర్యాంక్ వరకు పిలుస్తున్నాము, పర్ డే ఎంతమంది రావాలి ఏంటి అనేది అందులో మనకు షెడ్యూల్లో క్లియర్ కట్ గా సో తేదీల వారీగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు అది అయిపోయిన తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో వెబ్ ఆప్షన్స్ ఏంటి మనకు సెకండ్ స్టెప్స్ లో ఉంటుంది. సో మనకి ఇక్కడ చూడండి, సెకండ్ స్టెప్ చూసి వచ్చేసి మనకు వెబ్ ఆప్షన్స్. సో ఈ మనకు 1:3 లో ఉండేటటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో దాదాపుగా 25,000 మంది మరి ఇక్కడ సెలెక్ట్ అవుతారు. వీళ్ళకి వెబ్ ఆప్షన్స్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ డిపార్ట్మెంట్స్ వారీగా మనము వెబ్ ఆప్షన్స్ అనేది మనము మన యొక్క ప్రిఫరెన్సెస్ అనేది అక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో దాని తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో భాగంగా చెప్పాను కదా, సో చాలా మంది ఆస్పిరెంట్స్ ఏమడుగుతున్నారంటే ఇక్కడ డౌట్ వచ్చేసి, సార్ మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మా యొక్క డిస్టిక్ లో ఉంటుందా, డివి అనేది సొంత జిల్లాలో ఉంటుందా అని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, లేదా హైదరాబాద్ లో ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మోస్ట్లీ అయితే మనకు 99% మనకు హైదరాబాద్ లోనే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే జిల్లాలకు గనక పర్మిషన్స్ ఇస్తే గనక సో అక్కడ ఏదైనా కానీ కొంతమంది వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఏదన్నా ఫ్రాడ్ అట్లాంటిది జరిగితే గనక ఎవరు బాధ్యులు తీసుకునేది అనేది విషయాన్ని ఆలోచించి వద్దు, అంత రిస్క్ చేయకూడదు. సో ఈ యొక్క 25,000 మందికి మనం హైదరాబాద్ కు పిలిచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి మనము చేయాల్సి ఉంటుంది. రోజుకు కొంతమందిని పిలుద్దామన్నట్టుగా వాళ్ళు డిసైడ్ కావడం అయితే జరిగిందనమాట. సో అది అయిపోయిన తర్వాత మీకు ఇక నెక్స్ట్ ప్రాసెస్, నెక్స్ట్ స్టెప్ ఏముంటుందంటే 1:1 ఉంటుందండి. స్టెప్ 4 లో వచ్చేసి మనకు 1:1 అంటే మనకు సెలక్షన్ లిస్ట్ అని చెప్పవచ్చు. ఇక్కడ ఒక పోస్ట్ కు ఒకరు లాస్ట్ ఫైనల్ లిస్ట్ అని చెప్పొచ్చు. ఈ యొక్క ఫైనల్ లిస్ట్ వచ్చేసరికి సో అండ్ మరి ఫైనల్ స్టెప్ ఏదైతే ఉందో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏదైతే ఉందో సో ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి ఎంత టైం పడుతుంది సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు అనమాట.
ఓకేనా? ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. డీవీకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి సంబంధించి రోజుకు ఎంత లేదన్నా గానీ 1000 మందిని పిలిచినా గానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము సో 25,000 మందిని చెయ్యాలంటే గనక ఖచ్చితంగా దీనికే 25 డేస్ అయితే పడుతుంది మనకు ఖచ్చితంగా. మరి ఇలా చూసుకుంటే గనక వర్కింగ్ డేస్, సండేస్, హాలిడేస్ ఇవన్నీ తీసుకుంటే గనక ఖచ్చితంగా ఒక నెల రోజులు మనకు డీవీకే పోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి. దాని తర్వాత మనకు ఈ యొక్క 1:1 లిస్ట్ అయితే సో మనము ఒకవేళ గ్రామ పంచాయతీ ఎలక్షన్, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దాని యొక్క ఎలక్షన్ కోడ్ అప్పటి లోపల వచ్చేస్తుంది. మేబీ అది అయిపోయిన తర్వాత ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉండొచ్చు. ఆలోపు ఒకవేళ స్పీడ్ గా ప్రాసెస్ అయితే కనుక సో టిఎస్పిఎస్సి మొన్న ఏం చెప్పిందంటే ప్రభుత్వానికి మా దగ్గర స్టాఫ్ లేరు కాబట్టి మరి డిప్యుటేషన్ పైన అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి మాకైతే స్టాఫ్ కావాలి, మేము త్వరగా వేగంగా ప్రాసెస్ చేయడానికి అన్నట్టుగా ఆల్రెడీ మరి ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా పంపడం జరిగింది. ఇందులో భాగంగా అదనపు స్టాఫ్ ఇస్తే గనక కొద్దిగా స్పీడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎలా చూసినా గానీ ఇంకొక 2 నెలలు అయితే పడుతుంది ఖచ్చితంగా టోటల్ ప్రాసెస్ కంప్లీట్ కావడానికి. ఓకేనా? సో అది స్పీడ్ గా జరిగితే గనక మేబీ తొందరగా అయిపోయేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నదని మరి అభ్యర్థులందరూ గమనించగలరు. దీని యొక్క ఆడియో క్లిప్ మీరు వినాలనుకుంటే గనక కింద మరొక వీడియో లింక్ ఉంటుంది, అందులో వినండి. లేదంటే గనక ఇదే వీడియోలో మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. Thank you very much.